దేశవ్యాప్తంగా కాంగ్రెస్ గాలి బలంగా వీస్తుందని, వచ్చే ఎన్నికల్లో బీజేపీ పార్టీకి దేశవ్యాప్తంగా 150 సీట్లకు మించి రావడం కష్టమని కాంగ్రెస్ పార్టీ మాజీ ఎంపీ, తిరుపతి పార్లమెంట్ అభ్యర్థి చింతామోహన్ అన్నారు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ అరెస్టుతో మోడీ పతనం ప్రారంభమైందని, మోడీ ప్రధానమంత్రి కాదని ఓ కక్షదారుడిగా అభివర్ణించారు. ప్రతిపక్షాల్లో ప్రధాన పాత్ర పోషిస్తున్న నాయకులపై మోడీ కేసులు పెడుతున్నాడని, ఇది మంచి పద్ధతి కాదు అన్నారు. దేశంలో కాంగ్రెస్ గెలుపు ఖాయమని వెల్లడించారు. మరో 2 ఏళ్లలో దేశంలో మధ్యంతర ఎన్నికలు రానున్నాయని జోస్యం చెప్పారు. ప్రాంతీయ పార్టీలన్నీ కలిసి సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాయని చెప్పారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రైతుల రుణమాఫీ చేయడంతో పాటు వృద్ధుల, వికలాంగులకు పెన్షన్లు కూడా పెంచుతామని వెల్లడించారు.
భారత రాజ్యాంగాన్ని మట్టుబెట్టాలని భారతీయ జనతా పార్టీ పట్టుదలతో ఉంది. అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని మట్టుబెట్టి కొత్త రాజ్యాంగాన్ని తీసుకురావాలని వాళ్ళ ఆలోచనలో ఉన్నారు. ఎస్సీలకు రిజర్వేషన్లు తీసేయాలని ఉన్నారు, ఎస్టీలకు రిజర్వేషన్లు తీసేయాలన్నారు, ఓబీసీలకు మేమిచ్చినట్టు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి రిజర్వేషన్లు కూడా తీసేసేదానికి మరి ఎన్నెన్నో ఆలోచనలో ఉన్నారు ఆర్ఎస్ఎస్ బీజేపీలు. ఈ బీజేపీ పార్టీ ఈ దేశంలో నుంచి వెళ్ళాలి, భారతీయ జనతా పార్టీ మోడీ ప్రభుత్వాలు బయటకు వెళ్ళాలి. తప్పనిసరిగా కాంగ్రెస్ ప్రభుత్వం రావడం ఖాయం. ప్రతి పేదవాడికి, ప్రతి నిరుద్యోగికి, ప్రతి మహిళకు, ప్రతి రైతుకు, ప్రతి విద్యార్థికి సహాయం చేస్తామని తెలియజేస్తున్నాం. మరి
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం ప్లస్ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.